Tirumala లో భక్తుల రద్దీ పెరిగింది. వేసవి సెలవులు ముగుస్తుండడం, వీకెండ్ కావడంతో శ్రీవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. వైకుంఠం కాంప్లెక్స్ కంపార్ట్మెంట్లన్నీ కూడా నిండిపోయి వెలుపల క్యూ లైన్లలో భక్తులు వేచి చూస్తున్నారు. శ్రీవారి సర్వదర్శనానికి 20 గంటల సమయం పడుతుందని టీటీడీ ప్రకటించింది. తిరుమలలో భక్తుల రద్దీకి సంబంధించి మరింత సమాచారం శ్రీవారి ఆలయం ముందు నుంచి మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు.
రద్దీతో కిటకిటలాడుతుంది. శ్రీవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటూ ఉండడంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి కంపార్ట్మెంట్లు అన్ని కూడా పూర్తిగా నిండిపోయి, అటు తర్వాత నారాయణగిరి ఉద్యానవనంలో ఉన్నటువంటి కంపార్ట్మెంట్లు కూడా పూర్తిగా నిండిపోయి, అటు తర్వాత వెలుపల ఏర్పాటు చేసినటువంటి తాత్కాలిక క్యూ లైన్లలో ప్రస్తుతం స్వామివారి దర్శనం కోసం భక్తులు వేచి ఉన్నటువంటి పరిస్థితి. దీంతో సర్వదర్శనం భక్తులకు 20 గంటల సమయం పడుతుందని చెప్పి కూడా టీటీడీ అధికారులు ప్రకటించారు. నిన్నటి రోజున శుక్రవారం కావడంతో స్వామివారికి శుక్రవారం అభిషేక సేవ నిర్వహిస్తారు. అటు తర్వాతనే స్వామివారికి సంబంధించినటువంటి ఆభరణాల అలంకరణ జరుగుతుంది. దీంతో ఉదయం వరకు కూడా స్వామివారి దర్శన భాగ్యానికి భక్తులను అనుమతించేటటువంటి అవకాశాలు ఉండవు. దీంతో నిన్నటి రోజు ఉదయం నుంచి కూడా భక్తులు క్యూ లైన్లలో ఎప్పటికప్పుడు చేరుకుంటూ ఉండడంతో వేచి ఉండే సమయం పెరుగుతూ వచ్చింది. ఇక ఇవాల్టి రోజు శనివారం కావడంతో ఉదయం నుంచి కూడా స్వామివారి దర్శనానికి అయితే భక్తులను అనుమతిస్తున్నారు. దీంతో ప్రస్తుతం మనం ఆలయం ముందు ఉన్నటువంటి ప్రాంతంలో చూడవచ్చు. స్వామివారిని దర్శించుకొని వెలుపల వచ్చినటువంటి భక్తులతో ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నిండిపోయింది. దర్శన అనంతరం స్వామివారి లడ్డు ప్రసాదాలు స్వీకరించేటటువంటి భక్తులు ఒకవైపు, శ్రీవారి అన్నప్రసాదాన్ని స్వీకరించేటటువంటి భక్తులు మరోవైపు, ఇలా ఈ ప్రాంతం అంతా కూడా భక్తులతో పూర్తి స్థాయిలో నిండిపోయినటువంటి పరిస్థితి. ఇక భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని టీటీడీ వీకెండ్ లో శుక్ర, శని, ఆదివారాలలో సిఫార్సు లేఖలపై జారీ చేసేటటువంటి VIP break దర్శనాలను పూర్తిగా రద్దు చేసింది. కేవలం సామాన్య భక్తులకు సంబంధించి దర్శనం వేగవంతంగా నిర్వహించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా టీటీడీ అధికారులు అయితే ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు ఆన్లైన్ లో 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ ముందస్తుగానే పొందినటువంటి భక్తులు, ఇక తిరుపతిలో ప్రతినిత్యం జారీ చేసేటటువంటి సర్వదర్శనం భక్తులకు జారీ చేసే టోకన్లు పొందినటువంటి భక్తులకు మాత్రం స్వామివారి దర్శనం అయితే ప్రశాంతంగా సులభతరంగా లభిస్తుందని చెప్పవచ్చు. టోకెన్ కలిగినటువంటి భక్తుడైతే 2 నుంచి 3 గంటల సమయంలోనే స్వామివారిని దర్శించుకుంటున్నారు. టోకెన్ లేని భక్తులను మాత్రం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా ప్రస్తుతం టీటీడీ దర్శనానికి అనుమతిస్తుంది. దీంతో వారు వేచి ఉండాల్సిన సమయం అయితే 20 గంటల పైగా పడుతుంది. దీంతో సెక్టోరియల్ పర్యవేక్షణ కోసం అధికారులను ప్రత్యేకంగా నియమించారు. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం సంబంధించినటువంటి అన్న భక్తులకు సంబంధించినటువంటి అన్నప్రసాద సౌకర్యం, తాగునీటి సౌకర్యం అన్ని కూడా అందేలా కూడా టీటీడీ అధికారులు, ఉన్నతాధికారుల బృందం పర్యవేక్షణలో అందించేలా కూడా ఏర్పాట్లు చేశారు. దీంతో స్వామివారి దర్శనానికి వచ్చేసినటువంటి భక్తులు క్యూ లైన్ లో వేచి ఉన్న సమయంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా టీటీడీ ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా వేచి ఉండాల్సిన సమయాన్ని దృష్టిలో ఉంచుకొని భక్తులు క్యూ లైన్ లోకి చేరుకోవాలన్నటువంటి సూచన అయితే టీటీడీ చేస్తుంది. ఇక వేసవి సెలవులు ముగుస్తుండడం, వీకెండ్ కావడంతో భక్తుల రద్దీ మరో 2 రోజుల పాటు కూడా కొనసాగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది తిరుమలలో భక్తుల రద్దీ దృష్ట్యా ప్రస్తుతం నెలకొన్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, ఎన్టీవీ శ్రీవారి ఆలయం ముందు.